వేరుపరచబడిన వాళ్ళు వాళ్ళు నామకార్థమైనటువంటి బ్రతుకుల్లో నుంచి, నిర్జీవ క్రియలలో నుంచి వేరుపరచబడి జీవము కలిగిన దేవునిని ఆరాధిస్తున్నటువంటి ప్రజలు, క్రీస్తు పోలికల్లోనికి నడిపించబడుతున్నటువంటి వారు గనుక ఇప్పటికైనా కొంచెం ఆలోచించుకొని జాగ్రత్తగా ఎక్కడో దగ్గర పట్టుకుని వ్యాపారం చేయరా అన్నాడు. ఈ రోజు వరకు వాడు లేడు అక్కడ. ఏమండి, ఈ రోజు వరకు మల్లెపూలు అమ్మేవాళ్ళు మందిరం దగ్గర ఎవరూ కనపడలే. నేను కూడా చూస్తా వచ్చా. ఏమండి, ఈ దారిని వచ్చేటప్పుడు ఈ మొనారంగి మొగ్గాయి, మల్లె పూలు కనకాంబరాలే మూర ఇరవై అంటారేమని చెప్పంటే ఒకడు కూడా కనపడలే. ఏమండి, ఒకడు కూడా కనపడలే. ఏమైంది అని చెప్పనంటే దేవుని ఆత్మ చేత నింపబడినటువంటి ఆ సేవకుల యొక్క దర్శనం ఏమండి, అది పరలోక దర్శనం. పరలోకానికి నడిపించబడాలి. దేవుడు నా దగ్గరికి తీసుకొని వస్తున్నటువంటి ఆయన ప్రజలు ప్రజలు ఏమండి, ఇక్కడికి మాత్రమే కాదు, వాళ్ళు ఆత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మ అభిషేకముతో సియోనికి నడిపించబడాలి.
నడిపించబడాలి.
నా దేవుని ఎదుట నా ప్రజలు నిలబడాలి, సింహాసనం మీద కూర్చోవాలి.
నిలబడాలి, మీద కూర్చోవాలి.
అదే నా దర్శనం.
నా దర్శనం.
ఏమండి, ఇక ఎవరు ఏమనుకుంటే మనకెందుకండి, ఎవరు ఏమనుకుంటే మనకెందుకు?